సూర్యాస్తమయం తర్వాత పూలు ఎందుకు కోయకూడదు? బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి దాదాపు 2 గంటల ముందు ఉండే కాలం. ఈ కాలంలో సానుకూల కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ నిష్పత్తిలో భూమికి దిగుతుంది. సానుకూల కాస్మిక్ శక్తి వాటిని గ్రహించే సామర్థ్యాన్ని కలిగి ఉన్న పుష్పాలకు మాత్రమే ఆకర్షిస్తుంది. సూర్యుని తేజస్సు వాతావరణంలోని రజస్, తమస్సు కణాలను నాశనం చేస్తుంది. అందుకే సూర్యాస్తమయానికి ముందు కాలం దాని తర్వాత కంటే సత్వగుణం ఎక్కువగా ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో రజస్సు తమస్సు ప్రాబల్యం పెరుగుతుంది. పర్యవసానంగా ప్రతికూల శక్తుల కదలికల కారణంగా వాతావరణం కలుషితమవుతుంది. అందుకే సూర్యాస్తమయం తర్వాత పూల మొగ్గలు రాజాటిమాస్తో కలుషితమవుతాయి. ఇది సానుకూల కాస్మిక్ శక్తిని ఆకర్షించే వారి సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఈ కారణంగా సాధారణంగా సూర్యాస్తమయం తర్వాత మొగ్గలు తీయబడవు. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.